ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. ఈరోజు మనతో తరుణ్ బనాలా అండ్ అనిల్ పోలిపెద్ది, వీళ్ళిద్దరూ కూడా మన యూనివర్సిటీ స్టూడెంట్స్. వాళ్ళు ఒక టాపిక్ మీద మాట్లాడడానికి వచ్చారు. అదేమిటంటే అంగారగ్రహం, అది కుజుడు, మనం కుజగ్రహం అంటాము, మార్స్ అని ఇంగ్లీష్లో అంటారు. దీని గురించి మొట్టమొదట తరుణ్ మాట్లాడమంటాను. నమస్తే Tarun, welcome to the episode. అట్లానే నమస్తే Anil, welcome to the episode.
ఓం. Yeah.
ఓం నమస్తే సార్. నమస్తే తరుణ్.
Okay Tarun, you can start.
నమస్తే అండి. నమస్తే. Yeah! So నిన్న 13th August రోజు లైక్ నేను ఒక న్యూస్ చూసాను ఫస్ట్ పోస్ట్లో.
Yeah.
So అందులో ఏమన్నారు అంటే లైక్ NASA పంపించిన రోవర్ని యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా వాళ్ళు స్టడీ చేసి అందులో ఏం చెప్పారంటే లైక్ మార్స్ గ్రహంలో, మార్స్ పంపించిన రోవర్లో మార్స్ గ్రహంలో లైక్ ఒక 20 కిలోమీటర్స్ లోపల భూమి మార్స్ సర్ఫేస్కి 20 కిలోమీటర్స్ లోపల ఒక పెద్ద సముద్రమే ఉంది అని చెప్తున్నారు. అది దాదాపు మన భూమి మీద ఎంత నీరుందో దాదాపు అంత నీరు అక్కడ కూడా ఉంది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. సో ఇంకా ఏమన్నారు అంటే లైక్ ఒక 3 బిలియన్ ఇయర్స్ అనుకుంటా దాదాపు. సో ఆ టైంలో మార్స్ సర్ఫేస్ మీద కూడా వాటర్ ఉండేది. ఎలా అయితే భూమి మీద ఉందో మార్స్ మీద కూడా అలానే ఉండేది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు అన్నమాట.
Yes, that's correct. అంటే 3 బిలియన్ ఇయర్స్ క్రిందట ఎర్త్ ఎలా ఉందో మార్స్ కూడా అలానే ఉండింది అని చెప్తున్నారు. Yeah, that's correct. Yeah. So what is your take on this?
So అంటే లైక్ మనకి తెలుసు, మీరు ఇంతకుముందు లైక్ వీడియోస్ లో చెప్పారు అండ్ ఆల్సో ఆకాశగంగ గురించి చెప్తున్నప్పుడు లైక్ మార్స్ ప్రస్తావన వచ్చింది.
అవును.
సో అందులో భూమి నుంచే మార్స్ వచ్చింది అన్నట్టుగా మాట్లాడింది కదా.
ఎస్.
సో ఛాన్స్ ఉంది అని నేను అనుకుంటున్నాను. బట్ ఆ వాటర్ ఎక్కడ వెళ్ళింది అన్నది కొంచెం still is a question.
Yeah, that we have to do some work. So ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు NASA వాళ్ళ రోవర్ని స్టడీ చేస్తున్న కాలిఫోర్నియా క్యాల్టెక్ వాళ్ళు అనుకుంటా, వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇప్పుడు NASA అంటే మార్స్ లోపల 11 నుంచి 20 కిలోమీటర్ల లోపల నీరు ఉంది, అది పెద్ద ఓషన్ కింద ఉంది, సాల్ట్ వాటర్ అని చెప్తున్నారు అది కూడా.
ఓకే.
సో మన శాస్త్రాల్లో ఏమైనా ఉందా, అది నీ ప్రశ్న, అంతేనా?
అంతే సార్.
యా. అనిల్, నీ దగ్గర ఏముంది ఇన్ఫర్మేషన్?
అయితే ఆ పేర్లు మనకి కుజ, అంటాం కదా సార్. కు అంటే భూమి, జ అంటే భూమి పుట్టినవాడు.
భూమికి
భూమి నుంచి పుట్టినవాడు కాబట్టి ఖచ్చితంగా తల్లి లక్షణాలే ఉంటాయి పిల్లాడికి కూడా, కాబట్టి మీరు ఉండే ఉంటుంది.
ఆహా! అవును. తల్లి లక్షణాలు ఉంటాయి, తండ్రి లక్షణాలు కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే తల్లి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేనా?
అవును సార్.
యాహ్!
అంటే ఇక్కడ తండ్రి అంటే మన వేదాల్లో ఏం చెప్పారంటే సూర్యుడు వల్ల 7 గ్రహాలు పుట్టాయని చెప్పి కూడా ఒకటి ఉంది సార్.
అవును.
చాలా చోట్ల అనేది ఉంది.
అవును.
అంటే సూర్యుడు తండ్రిగా అక్కడ వర్ణించారనమాట. అంటే సూర్యుడు కూడా ఎర్రగానే ఉంటాడు, బంగారం <laughs> ఎర్రగానే ఉంటుంది. అంటే నేను ప్రతి గ్రహం ఎర్రగా ఉంటుందని చెప్పట్లేదు, బట్ ఆ లక్షణాలు కూడా ఉన్నాయి.
యాహ్! యాహ్! ఇంకా?
అయితే రీసెంట్ గా మా మధ్యప్రదేశ్లో ఫ్రెండ్ ఉన్నాడు సార్. మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళు వాళ్ళ స్టేట్ గురించి చెప్తున్నప్పుడు అతను ఏం చెప్పాడంటే అక్కడ ఒక ఉజ్జయిన్లో ఒక మంగళదేవ్ టెంపుల్ ఉంది. అక్కడ స్థల పురాణం ఏం చెప్తుందంటే మార్స్ ఆ పాయింట్ నుంచే ఎక్స్ట్రాక్ట్ అయ్యింది అని చెప్తుంది.
Okay.
So that is where మన వాళ్ళు ఎక్కడే ఈవెన్ లొకేషన్ కూడా చెప్పారు, అంత ప్రిసైజ్ గా ఉన్నారని చెప్పి కూడా చెప్పొచ్చు మనం.
Okay. Exactly. Exactly. You're right. Why not? అవును. నాకు పంపించావు ఆ లింక్, నేను చదివాను కూడా. నేను చూపిస్తాను నేను కూడా దాన్ని. So that's a very good point. అంటే ఇప్పుడు మంగళుడు పుట్టాడు అంటే కుజగ్రహం, కుజ అంటే భూమి నుంచి జనించింది, బాగుంది, అంతవరకు బాగుంది. సో భూమి నుంచి జనించింది కాబట్టి అది ఎక్కడి నుంచో ఒక చోటు నుంచి రావాలి కదా భూమిలో.
అవును సార్.
సో ఇప్పుడు అనిల్ చెప్పడం మటుకు స్పాట్ ఉజ్జయిన్లో ఉన్న మహాకాల్ టెంపుల్ దగ్గర, అదే మంగళదేవ్ టెంపుల్ ఏదో ఉంది కదా అక్కడ, అక్కడి నుంచి జనించాడు అని చెప్తున్నావు, అవునా కదా?
అంటే ఆ పురాణం చెప్తుంది, నేను అదే చెప్తున్నా.
స్థల పురాణం చెప్తోంది అక్కడ. సో దేర్ఫోర్ ప్రతి ప్లేస్ కి ఒక స్థల పురాణం ఉంటుంది కాబట్టి దానికి కూడా స్థల పురాణం ఉంది కాబట్టి అక్కడి నుంచి జనించిందని చెప్పాలి. అంటే ప్రిసైజ్ స్పాట్ కూడా తెలుసు ఇప్పుడు మనకి ఎక్కడి నుంచి జనించింది. ఇప్పుడు దానికి మనం దాని గురించి ఇంకా విశ్లేషణ చేద్దాము. ఇంకా చెప్పు, ప్రొసీడ్.
అయితే అక్కడ అంటే అక్కడ జ్యోతిర్లింగం అంటే బహుశా అక్కడ వాళ్ళు ఇచ్చిన స్టోరీ ప్రకారం అక్కడ మహాకాలుడు యుద్ధం చేస్తున్నాడని చెప్పి సంథింగ్ రాసి వచ్చారు.
అవును.
మనకు తెలిసి జ్యోతిర్లింగం కాబట్టి మన ప్రత్యక్ష జ్యోతిర్లింగం సూర్యుడే కాబట్టి బహుశా సూర్యుడిని అక్కడ శివుడిగా టాలీ చేసుకుని రాశారా అని చెప్పి అనుకోవచ్చు.
అయి ఉండొచ్చు. ఎందుకంటే నువ్వు చెప్పిన దానిలో చాలా పాయింట్ ఉంది. ఆ స్టోరీలో అంధకాసురుడు ఏదో వరం అడుగుతాడు. ఏం వరం అడుగుతాడు? శివుణ్ణి అడుగుతాడు. ఏమనంటే నా శరీరం నుంచి ఏదైనా రక్తం బొట్టు భూమి మీద పడితే ఇంకొక అంధకాసురుడు పుట్టాలి అక్కడ అని. సో అతను అలా చేసి బాగా భూమిని అంతా అతలాకుతలం చేసి అందరినీ హెరాస్ చేసేస్తుంటే అతనితో ఎంతో మంది రాజులు దేవతలు యుద్ధం చేస్తే ఆ యుద్ధంలో అనేక మంది అంధకాసురులు పుట్టి ఈ దేవతలు మానవులు పారిపోవాల్సి వచ్చింది.
అవును సార్.
సో there four అంతమందితో అంధకాసురులు ప్రతి ఒక్కడు ఒక రాక్షసుడే కదా. అలా ఉంటే దానికి అప్పుడు శివుడిని ప్రార్థిస్తే శివుడు వచ్చి యుద్ధం చేశాడని, యుద్ధం చేసి త్రిశూలంతో అతను కొట్టినప్పుడు అలా రక్తం భూమి మీద పడి మళ్ళీ అంధకాసురులు పుట్టడం రావటం, ఆయనే వరమిచ్చి ఆయనే నెత్తినెత్తి తెచ్చుకున్నాడు.
అవును.
సో అదే టైర్డ్ అయిపోయి ఆయన బాగా యుద్ధం చేసి టైర్డ్ అయిపోయి ఆయన చెమట భూమి మీద పడి పడిన చోట అక్కడి నుంచి అంగారకుడు పుట్టాడు అని కథ.
ఎక్స్ట్రాక్ట్ అయింది.
అతను పుట్టి ఏం చేశాడంటే అంధకాసురుడి యొక్క రక్తం కింద పడుతుంటే అది తాగేశాడని, దాంతో భూమి మీద పడకుండా అతన్ని ఇంకా కట్టడి చేసి శివుడు చంపేశాడని ఒక కథ.
అందుకే ఎర్రగా కూడా ఉంటాడని చెప్పి రాశారు.
అందుకే ఎర్రగా ఉంటాడు, అక్కడ చుట్టూ నేల కూడా ఎర్రగా ఉంటుందని ఏదో చెప్తున్నారు. సో మొత్తానికి నీవు పంపించిన స్టోరీ అంతా నేను చదివాను, అదే కథ, ఇదే కథ కదా, అంతేనా?
అవును సార్.
సో ఇది ఈ ప్రకారం మన దగ్గర ఒక స్టోరీ ఉంది ఇప్పుడు. అయితే ఇప్పుడు దీనికి మనము కాస్తంత సానబెట్టి చూపిస్తాను నేను క్లియర్గా అసలు ఏమిటి కథ అని, దాంతో మీకు కొంత అర్థమవుతుంది.
ఓకే.
So let's see what happens. So ఇక్కడ ఇది NASA వాళ్ళది, జస్ట్ ఫర్ సేక్ ఆఫ్ చూపించడం కోసం వీడియో ప్లే చేస్తాను, కానీ వర్డ్స్ అన్ని నేను మాట్లాడతాను so that copyright problem రాకుండా. సో what would you say అని ఈమె ఈ ఎర్ర చొక్కా ఆమె ఈ మెరూన్ చొక్కా ఆమెను అడుగుతోంది. ఈవిడ ఇక్కడ సైంటిస్ట్ అక్కడ. సో అంటే దానికి so what would you say is the biggest discovery your team has made? You know the Curiosity was sent to Mars in order to answer really big question. ఆమె ఏమంటుందంటే, oh God, so discovery your team was made, Curiosity was sent to, oh God, ఇది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. Let's see ఏమవుతుందో. Team has made, Curiosity was sent to Mars in order to answer a really big question. Did Mars have all of the ingredients that we know life needed? And 10 years later, not only have we given that answer, a definitive yes, but we have also seen that those ingredients were around for tens of millions of years. ఇది స్టోరీ. సో ఇది ఏంటంటే Mars మీద ఏమేమి ఉన్నాయి అని చెప్పడానికి కోసం అడుగుతున్నారు వాళ్ళు. అంటే క్యూరియాసిటీ రోవర్ మార్స్ మీద ఏం డిస్కవర్ చేసిన 10 ఏళ్ల నుంచి అంటే, NASA సైంటిస్ట్ ఆమె ఏం చెప్తుందంటే that curiosity rover ఈ 10 ఇయర్స్లో డిస్కవర్ చేసింది ఏంటంటే, the big question whether life existed there or life is going to exist there, is it possible? అంటే ఆమె చెప్పేది ఏంటంటే all ingredients required to sustain life there is present అని చెప్తాం. అది వాళ్ళు 10 ఇయర్స్లో కనిపెట్టింది. కష్టపడి అక్కడ కొద్దిగా సాయిల్ శాంపుల్స్ అవన్నీ తీసుకొని వాళ్ళు ఆ క్యూరియాసిటీ రోవర్ కనుక్కున్నది ఏంటంటే ఇక్కడ లైఫ్ ఎగ్జిస్ట్ అవ్వడానికి అనుకూలమైన వాతావరణం ఉంది, లైఫ్ ఎగ్జిస్ట్ అయ్యిందనో ఒకప్పుడు అయ్యిందని కూడా చెప్పడానికి అవకాశాలు ఉన్నాయని చెప్తాం. This is what Curiosity rover has found అని ఆమె చెప్తాను. ఇప్పుడు అంతేకాకుండా ఈ పరిస్థితులు tens of millions of years బ్యాకే ఉండిందని చెప్తాం. అలానే ఇందాక తరుణ్ చెప్పినట్టు ఒక scientist, Caltech scientist was telling that 3 billion years back Mars and Earth are similar, similar planets అని చెప్తున్నారు. అవునా కదా? సో ఈ లెక్కన మనం చూసామనుకో, then there is some similarity. ఇప్పుడు మన గ్రంథాలు ఏం చెప్తున్నాయి అది కూడా ఒకసారి పరిశీలిద్దాం. Okay, so that we will have some clarity on what they are telling. So ఇక్కడ ఇది చూడండి, ఇది సత్యార్థ ప్రకాశం అని మహర్షి దయానంద సరస్వతి 1860లో రాశాడు. ఆయన రాసినప్పుడు ఒక ప్రశ్న ఒకడు అడుగుతాడు, సూర్యుడు చంద్రుడు నక్షత్రములను ఈ వస్తువులు ఏమిటి, వానిలో మనుష్యాది సృష్టి ఉండునా ఉండదా అంటే ఆయన ఉత్తరం జవాబిచ్చాడు, సమస్త భూగోళములందును మనుష్యాది ప్రజలు ఉండును, ప్రజయుండును. ఏలయనగా పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, చంద్రుడు, నక్షత్రములు, సూర్యుడు అనునవి వసువులు. వస అంటే వసించటానికి, నివసించటానికి యోగ్యమైన పదార్థాలన్నీ వసువులు అంటారు. వీని యందు సర్వ పదార్థములు ప్రజయు వసించును. ప్రజ అన్నప్పుడు ప్రాణములు అని అర్థం అన్నమాట ఇక్కడ. ఇవియే అన్నిటినీ వసింపజేయును, కావున వీనికి వసువులని పేరు. పృథివీకి సమానములైనందున సూర్య చంద్ర నక్షత్రములు వసువులనబడుచున్నవి. కావున పృథ్వీ లోపల వీని అందును ప్రజలు ఉండునట్టు సందేహం ఎందులకు? పరమేశ్వరుని ఈ చిన్న లోకమైన పృథ్వీలో మనుష్యాది సృష్టి ఉండినప్పుడు తక్కిన లోకములని శూన్యములగుచుండునా అని ప్రశ్న ఆయన అడుగుతున్నాడు. లాజికల్ క్వశ్చన్ అనమాట. పరమేశ్వరుని ఏ కార్యము ప్రయోజనం లేనిదిగా ఉండదు. ఈ అసంఖ్యాకములకు లోకములందు మనుష్యాది సృష్టి లేకున్న సఫలం ఎట్లగును? కావున సర్వత్రా మనుష్యాది సృష్టి ఉన్నది.
అని ఖచ్చితంగా చెప్తున్నాడు. మనుష్యాది సృష్టి అన్నప్పుడు మనుష్యులు అటువంటి సృష్టి అన్నప్పుడు మనుష్యుడే అక్కర్లేదు, బ్యాక్టీరియా దగ్గర నుంచి ఏమన్నా ఉండొచ్చు, రాక్షసుల దాకా ఎవరైనా ఉండొచ్చు. ఈ లోకములు మనుష్యాది సృష్టి ఆకారం నవయములు ఎట్లుండునో అట్లే అన్యలోకంలో ఉండునా, విపరీతంగా ఉండునా. అంటే మన లోకంలో భూమిలో ఎట్టయితే మనుషులకు ఆకారములు ఉన్నాయో, జంతువులకు ఆకారములు ఉన్నాయో అట్లనే వేరే లోకాల్లో ఉంటాయంటే అప్పుడు ఆన్సర్ ఇస్తున్నాడు ఆయన. కొంత ఆకృతిలో భేదం ఉండటం సంభవం. ఈ లోకముననే చైనా, ఆఫ్రికా, ఆర్యావర్తము, ఐరోపా మున్నగు దేశములలో నుండి వారిలో రంగు, రూపము, ఆకృతి మున్నగు వానిలో కొంచెం కొంచెము భేదము కనిపించుతున్నట్లు సారీ లోకాంతరంలో భేదం ఉండవచ్చును. కానీ ఏ జాతికి ఏ అని ఆయన ఆన్సర్ చెప్పుకుంటూ పోయాడు. సో ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మనం చెప్పాల్సింది ఇక్కడ వేరే లోకాల్లో కూడా ప్రజలు ఉన్నారు. ప్రజ అంటే ఇక్కడ మనుష్యులని తీసుకోకూడదు. ఎటువంటి ఆకారం ఉన్నాయి, ఏ జంతువులు ఉన్నాయి, ఏ ప్రాణులు ఉన్నాయో మనకు తెలియదు, ఉంటాయి మటుకు గ్యారంటీ అని ఆయన 1860 చెప్పాడు. అంటే ఉద్దేశం ఏంటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మన శాస్త్రాల్లో మొదటి నుంచి కూడా అన్ని గ్రహాలలోనూ ప్రాణి జీవితాలు ఉన్నాయి, వాటి వాటికి తగ్గట్టుగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ తగ్గట్టుగా ఎలా ఉన్నాయి అక్కడ తగ్గట్టుగా అలా ఉంటాయి అన్నమాట. సో ఇది ఫస్ట్. ఇప్పుడు ఆమె NASA వాళ్ళు కొండను తవ్వి ఎలకని పట్టారనమాట. 10 ఏళ్ళు రీసెర్చ్ చేసి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఉండవచ్చు, ప్రాణులు ఉండవచ్చు. అది 1860లో ఎప్పుడో మహర్షి దయానంద సరస్వతి చెప్పాడు. ఇప్పుడు ఇంకొక పాయింట్ సత్యమైంది తప్పితే ఇంకేం లేదు. ఇది మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం. ఇది NASA వాళ్ళు ఇప్పుడు చెప్పకముందు 10 ఏళ్ల నుంచి నేను వీడియోలో ఎన్నోసార్లు చెప్పుకుంటూ వచ్చాను. That is definite. Even సూర్యుడు మూడి మీద కూడా ఉన్నారు అని. అయితే వీళ్ళు కొద్దిగా ఏథీస్టులు కానీ వీళ్ళు కానీ నవ్వుతూ ఉంటారనమాట, ఏమిటి ఇది అని. సూర్యుడు అన్న చోట ప్రతి చోట నుంచి అగ్ని ఉండదు. సూర్యుడిలో చాలా ప్రాంతాలు మైదానాలు ఉన్నాయి, ఓషన్స్ కూడా ఉన్నాయి. విశేషం అది. అది మనకి మంత్రరూపంలో కూడా మనం ఇదివరకు చెప్పుకున్నాము, ఇప్పుడు దాని సంగతి వచ్చింది కాబట్టి చెప్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు ఇంకాస్త మరి కాస్త లోతుకి వెళ్దాం దానిలో. సో ఇది అయింది కదా. ఇప్పుడు ఇది కుజుడు అంటే ఇందాక తరుణ్ అనిల్ చెప్పినట్టు చెట్టు, అంగారకుడు, నరకాసురుడు. ఇక్కడ చెట్టు బదులు వృక్షం అని కూడా రాయొచ్చు. కుజ పుంలింగ శబ్దం, భూమిలో పుట్టినది, వృక్షములు మొదలగున్నవి. మంగళగ్రహము, కుజుడు, నరకాసురుడు, ఇలా అర్థాలు ఇచ్చారు మన వాళ్ళు. దానికి మన కుజ స్తోత్రంలో ఇది వస్తుంది, ఒక నవగ్రహ స్తోత్రంలో ఇది వస్తుంది. ధరణీ గర్భ సంభూతం, ఇది సింపుల్ లాంగ్వేజ్. ధరణి అంటే భూమి, గర్భ సంభూతం అంటే ఉత్పన్నమైనది. ధరణి గర్భం నుంచి, గుర్తుపెట్టుకోండి, గర్భం నుంచి ఉత్పన్నమైంది. విద్యుత్ కాంతి సమప్రభం అంటే విద్యుత్ కాంతితో సమమైన ప్రభావం కలిగింది అని అర్థం.
కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. కుమారం శక్తిహస్తం, శక్తి అనే చేతిలో శక్తి ఉంటుంది ఆ కుమారుడు. తం మంగళం, అటువంటి మంగళుడికి ప్రణమామ్యహం నమస్కరిస్తున్నా అని చెప్పడం అనమాట. సో ఇది దీంతో మనకు అర్థమయ్యేది ఏంటి ఇప్పుడు? సో కుజగ్రహం యొక్క స్తోత్రం స్పష్టంగా భూమి నుంచి పుట్టింది అని చెప్తున్నాం. కాబట్టి ఇది భూమి నుంచి పుట్టి కొన్ని ఎప్పుడు ఎప్పుడు పుట్టిందో మనకి తెలియదు. ఇప్పుడు అనిల్ చెప్తున్నట్టు ఆ స్టోరీలో అదే మంగళుడు పుట్టాడు అక్కడ, ఉజ్జయిని దగ్గర పుట్టాడు అని చెప్పడం అన్నప్పుడు అక్కడ గర్భం చీల్చుకొని అక్కడి నుంచి బయటకు వచ్చాడని చెప్పడం కదా అది. సో ఎలా వచ్చాడు, ఏం వచ్చాడు, ఏమైంది అది మనకి తెలియదు. We have no idea. కానీ ఇది కనుక్కోవచ్చు. ఎందుకు కనుక్కోవచ్చు అంటే ఇప్పుడు సూర్యుడు భూమి రెండు తీసుకుందాం. కరెక్ట్గా సూర్యుడి కిరణాలు ఉజ్జయిని మీద వర్టికల్గా పడినప్పుడు జరిగి ఉండాలి, పాసిబిలిటీ. సో ఏ రోజున ఏ సమయంలో వర్టికల్గా ఉజ్జయినిలో ఆ ప్రాంతంలో సూర్యుడు వర్టికల్గా పడతాడు అంటే కిరణాలు వర్టికల్గా పడతాయో ఆ రోజు మనం నోట్ చేసుకోవాలి. Okay, it's very easy to calculate. ఏం తరుణ్?
నాకు గుర్తున్నంత వరకు ఉజ్జయిన్లో సమ్ టైం క్యాల్కులేషన్ ఏదో అదేనా?
GM mean time calculate.
ఎస్ ఎస్
అది
ఎస్ ఉంది.
Capricorn,
Cancer.
Cancer అనుకుంటా సార్.
క్యాన్సర్ కర్కాటకం దగ్గర ఉంటుంది.
అయితే ఇప్పుడు విశేషం ఏంటంటే ఇప్పుడు మనకు అర్థమైంది అది. Therefore that's ప్రాంతంలో అక్కడ ఆ టైంలో వస్తుంది అన్నప్పుడు మనం క్యాల్కులేషన్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ టైంలో తేజస్ ఎక్కువగా ఉంటుంది సూర్యుడు. So therefore that's a possibility there. Okay, after this being said, ఇప్పుడు మనం క్యాల్కులేషన్స్ తర్వాత చేద్దాం. ప్రస్తుతం అయితే ఆ రోజును గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు ఏదైనా పండగ జరగచ్చు అక్కడ. మనం ఒకసారి గమనిస్తే ఉజ్జయిన్లో ఏ ఏ రోజున పండగలు జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయని తెలుసుకుంటే మనకి అప్పుడు మనకు కొంత అర్థమవుతుంది. ఓకే, ఇది స్థల పురాణాన్ని బట్టి మనం తెలుసుకోవాలి. సరే, ఇంకాస్త ముందుకెళ్దాం. ఇది స్టోరీ. ఇప్పుడు అనిల్ ఇందాక చెప్పిన story. It is believed that Mangal planet was born at the site of the ancient temple of Mangal Dev Ujjain, the land of Mahakal. Since Mangal Dev was thus the child of Lord Shiv and Prithvi, Bhumi, planet Earth, Mangal Dev is also called Bhaum. Bhauma అని అర్థం అనమాట. భౌమ. ఇప్పుడు అనిల్, నువ్వు స్టూడెంట్ కాబట్టి నేను అడగాలి ఇప్పుడు, అట్లానే తరుణ్ కూడా, కానీ తరుణ్ అక్కడ దాకా రాలేదు, నువ్వు వచ్చేసావు కాబట్టి నేను చెప్తున్నా. సో భూమి నుంచి పుట్టింది భౌమ ఎట్లయింది చెప్పు, దాన్ని ఏమిటి సూత్రం ఏంటి అష్టాధ్యాయి?
ఫస్ట్దే సార్, 1 1 1 వృద్ధి ఆర్ఐచ్.
అది వృద్ధిరాదైచ్. ఎస్, గుడ్, వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. అమ్మయ్యా, నా స్టూడెంట్లు బాగానే చదువుతున్నారు, పర్వాలేదు. ఓకే, సో ఇప్పుడు
మొన్న మీరు త్రై విద్య అని భగవద్గీత చెప్తున్నప్పుడు త్రై విద్య అని త్రివిద్యకి అక్కడ దాశరథి.
త్రయీ విద్య, కరెక్ట్. మూడు కంటే ఎక్కువ ఉంది కాబట్టి, నాలుగు వేదాలు ఉన్నాయి కాబట్టి త్రయీ విద్య అన్నారు.
మూడు కంటే ఎక్కువ. అందులో కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఎస్.
వృద్ధి
సో ఇక్కడ ఏంటంటే వృద్ధి రాదేచి ఇక్కడ భూమి ఊకారం, ఊకారం నుంచి ఔకారమైంది. సో ఊకారం నుంచి ఔకారం అవడం వృద్ధి అంటాం అనమాట. ఫస్ట్ సూత్రం అనమాట అది. దాని నుంచి సో there four ఇట్లా ఇది సంస్కృతం చూసే ఎంత మనకి భౌమ పేరు ఎందుకు వచ్చిందో తెలుస్తుంది అనమాట. సో there four భూమి నుంచి పుట్టింది కాబట్టి దాన్ని భౌమ. సరే, ఇది బాగుంది. మళ్ళీ let's go again to this thing. So then the place around the battlefield is believed to have red mud. Mangaldev's complexion is also believed to have turned red because of the blood. Similar in color to the planet Mars. In Vedic astrology, Mars is known as Mangal, auspicious, Angaraka, burning coal, and Kuja, the fair one అని చెప్పి పేర్లు ఇచ్చాడని చెప్పి వాళ్ళ రాసుకున్నారు, పురాణాల్లోంచి వచ్చింది అది. అయితే కుజ అన్నదానికి మనకి మంగళుడు అని భూమిలోంచి పుట్టింది, వృక్షం కూడా భూమిలోంచే పుడుతుంది. ఇప్పుడు చూడండి, సైంటిఫిక్ అనాలిసిస్ ఇంకాస్త చేద్దాం. మీకు కుజుడు మీద ఉన్న ఎయిర్ ఏంటో తెలుసా? ఏ
Carbon dioxide.
CO2 అనుకుంటున్నాను.
Carbon dioxide.
Carbon dioxide. Carbon dioxide అత్యధికంగా ఉంది అక్కడ. వృక్షాలు ఏం పీల్చుకుంటాయి?
Carbon dioxide.
అందుకని కుజుడి మీద కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ. చూసారా, శాస్త్రం తెలిస్తే ఆటోమేటిక్గా తెలుస్తుంది.
ఇంకోటి కూడా అన్నారు కదా సార్, అంగారకుడు అంటే బర్నింగ్ కోల్, అంగారకుడు మీనింగ్ బర్నింగ్ కోల్ అంటే కోల్ బర్న్ అయితే వచ్చేది కూడా లైక్ అదే కదా.
బ్యూటిఫుల్, ఎక్సలెంట్, అది కూడా కార్బన్ డైఆక్సైడ్. సో అందుకని అంగారక గ్రహాల్లో ఒకప్పుడు అది కోల్ బర్నింగ్ అయ్యి అలా ఏర్పడింది అని కూడా చెప్పచ్చు. సో ఇప్పుడు కార్బన్ డైఆక్సైడ్ అన్నది అక్కడ ఎక్కువగా ఉంది కాబట్టి దానిలో ఆ కార్బన్ డైఆక్సైడ్ ఎట్లా మనం క్యాప్చర్ చేయాలని చెప్పి సైంటిస్టులు అంతా కుస్తీ పడుతున్నారు. ఎవరన్నా ఒక మంచి ఐడియా ఇస్తే వాళ్ళు అక్కడ ఇంప్లిమెంట్ చేస్తే ఆటోమేటిక్గా ఆ కార్బన్ డైఆక్సైడ్ తీసి ఆక్సిజన్ రిప్లేస్ చేసుకుంటూ దాన్ని మనము నివాస యోగ్యంగా చేయవచ్చు. ఇది వాళ్ళ యొక్క తతంగం. సరే, ఇప్పుడు మనము
ఒక చెట్టు పెడితే రాదంటారా? అంటే అది కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది కదా.
యా, చెట్టు తీసుకుంటుంది. చెట్టు పెడితే కార్బన్ డైఆక్సైడ్ దానికి కావాల్సినంతే తీసుకున్నాను, అందుకంటే ఎక్కువ తీసుకోలేరు కదా. సో ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. అట్లా చెట్లు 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 కొన్ని వందలు వేలు లక్షలు కోట్ల చెట్లు పెట్టాలి అక్కడ. పెడితే వాటికి నీరు కూడా అవసరంగా మరి. సో నీరు తీసుకురావాలి. సో నీరు రావాలంటే అక్కడ ఆల్రెడీ ఉంది కదా వాటర్ కింద, అంటే అక్కడే ఇప్పుడు ఇక్కడ భూమి మీద అంత లోతు కట్ చేయాలి ఫస్ట్ మనం. కట్ చేసి 20 కిలోమీటర్ల లోతు కట్ చేసి నీరు బయటికి తీసుకొచ్చే టెక్నాలజీ ఇక్కడ డెవలప్ చేస్తే, అదే టెక్నాలజీని కుజగ్రహం మీద డెవలప్ చేస్తే అక్కడున్న నీరు బయటికి తీసుకురావచ్చు. ఇది అర్థం. తీసుకొస్తే అప్పుడు అక్కడ చెట్లు పెడితే కనుక అవి మహావృక్షాలయ్యి ఆటోమేటిక్గా మనకు కావాల్సినంత ఆక్సిజన్ విడుదల చేస్తాయి కొన్ని కొన్ని వందల వేల సంవత్సరాల తర్వాత. సో అప్పుడు నివాసయోగ్యం అవుతుంది అని మనం చెప్పచ్చు. ఇమ్మీడియట్గా సస్టైన్ కావాలంటే ఫస్ట్ కార్బన్ డైఆక్సైడ్ క్యాప్చర్ చేయాలి మనం. కార్బన్ డైఆక్సైడ్ క్యాప్చర్ చేసి దాన్ని తీసేసి వాతావరణంలో ఆక్సిజన్ నింపాలి. ఇంకొక ఫాస్టెస్ట్ టెక్నాలజీ కావాలని అడుగుతున్నారు. సో అది, సో దాన్ని మనం మళ్ళీ మాట్లాడదాం. చెట్లు పెడదాము, కానీ చెట్లు పెడితే ఎంతకాలం తర్వాత ఆక్సిజన్ వస్తుంది అది కూడా మనం చెప్పగలం.
టెంపరేచర్ అవి కూడా.
అవి కూడా అవన్నీ చూడాలి కదా మరి. సో బతకాలి కదా చెట్లు అక్కడ. <laughs> That's right, that's right. Anyhow, so we have come to some good point. ఇప్పుడు ఓకేనండి, మీరంతా మేము NASA వాళ్ళు చెప్పిన తర్వాత మీరు చెప్తున్నారు, మేము చెప్పండి ఎప్పటి నుంచో మేము చెప్పాము, ఇప్పుడు NASA వాళ్ళు చెప్తున్నారు అంతే. వాళ్ళు కొండను తవ్వి ఎలకను పట్టారు. సరే, ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ వాళ్ళకి ఇచ్చామనుకో, ఇప్పుడు మనం ముందరే చెప్పేద్దాం కాస్త, అంగారగ్రహంలో ఇంకేం ఉండొచ్చు అని. ఇప్పుడు తరుణ్ అన్నట్టు అంగారగ్రహం అనేది కోల్, సో లోపల కోల్ ఉండొచ్చు, ఇది వెరీ వెరీ ఎవిడెంట్గా తెలుస్తోంది. సో అట్లనే అనిల్ అన్నట్టుగా కుజగ్రహం అక్కడ ఉజ్జయిని నుంచి పుట్టిందని ఇంకొక పాయింట్ చెప్పుకున్నాం, రెండు పాయింట్స్ చెప్పుకున్నాము. ఇప్పుడు మూడో పాయింట్ ఇంకోటి ఎక్స్ట్రాడినరీ పాయింట్ చెప్పుకుందాము. ఇది కుజ స్తోత్రం అన్నమాట. సో కుజ స్తోత్రము, ఇది స్తోత్రం చేయండి మీకు పాపాలు పోతే పుణ్యం వస్తుంది మనం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇది మీకు దొరుకుతుంది మీకు ఎవరన్నా అడిగితే. సో ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, రక్తమాల్యధరో అంటే రక్తమాల్య ధర అంటే రక్తంతో కలర్లో ఉన్న మాలని ధరించువాడు. హేమ కుండలీ గ్రహనాయక, హేమ అంటే అగ్ని అనొచ్చు, బంగారం అని కూడా అనొచ్చు. కుండలి, కుండలి అంటే తాళ్ళులాగా, కుండలి జాగృతం అవుతుంది అంటాం కదా, అంటే మన వెన్నుపూస ఉంటుంది చూసారు అట్లా అనమాట. సో అలా హేమ కుండలి గ్రహనాయక. సో ఇప్పుడు మనం ఇందులో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బంగారం లాంటి తాళ్ళు లోపల ఉన్నాయి అంగారగ్రహంలో. సో బంగారం చాలా ఉంటుంది అక్కడ అని అర్థం అన్నమాట. సో ఆ బంగారాన్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం చెప్పేసాం బంగారం ఎక్కువ ఉంటుందని, రేపు పొద్దున NASA రోవర్ అదే కనుక్కుంటుంది, ఆ విషయం కనుక్కుని చెప్తుంది. ఒకటి బొగ్గు, ఒకటేమో వాటర్ ఉంది ఆల్రెడీ, ఇంకోటేమో హేమకుండలి. సో ఇది మనం ఇంకో పాయింట్ చెప్తాం. సో ఇలాంటివి చాలా పాయింట్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని స్తోత్రాలు ఉన్నాయి, ఇంకా వేదంలోంచి ఇంకా తీసి చెప్పాల్సింది ఉంది. కేవలం ఇది పురాణాల్లోంచి వాటిలోంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన మెటీరియల్ మాత్రమే ఇది.
సో నెక్స్ట్ ఎపిసోడ్, ఆ నెక్స్ట్ ఎపిసోడ్లో కుజగ్రహం గురించి ఇంకా చెప్దాం. సో that NASA వాళ్ళు రేపొద్దున ఎట్టుబడి ఒక 5 years 10 years వాళ్ళు చెప్పేది అదే సోది. సో there four వాళ్ళు కొండను తవ్వి ఎలకను పడతారు. మనం ఆల్రెడీ రెడీగా ఉన్న ఎలకని ప్రజెంట్ చేస్తున్నాం అంతే. ఓకే, సో ఇంకేమన్నా ఉందా తరుణ్, ఏమన్నా చెప్పాల్సింది ఉందా?
అంటే ఆ స్టోరీ నేను కూడా చూసా సార్.
యా, చూడు.
అయితే అందులో అంధకాసురుడు అని ఉన్నారు కదా!
అవును.
సో నాకొచ్చిన థాట్ ఏంటంటే లైక్ అంధకాసురుడు అంటే మొత్తం డార్క్నెస్ అన్నట్టు కదా, మొత్తం చీకటి చేయడం.
ఎగ్జాక్ట్. అవును.
సో భూమి మొత్తం చీకటి ఎప్పుడు అవుతుంది అన్నట్టుగా ఒకసారి ఆలోచించాను అనమాట.
అవును. ఓకే.
ఒక పెద్ద అసలు తట్టుకోలేనంత లైక్ వాల్కానిక్ ఎరప్షన్ అయిందనుకుందాం సృష్టి ఆదిలో ఎప్పుడో.
ఎగ్జాక్ట్లీ. You're right, చాలా బాగా చెప్పావు. Very good, very good.
అప్పుడు మొత్తం చీకటి ఉంటుంది అని అనుకోవచ్చు మొత్తం ఆ పొగతో. సో నేనేమనుకున్నా అంటే ఈ సూర్యుడు ఎప్పుడైతే లైక్ చిన్న చిన్నగా ఆ పొగని చీల్స్తూ భూమి మీద పడినప్పుడు మనం ఒక మంత్రంలో చూసాం, సూర్యుడు వల్ల కూడా ఇంకా భూకంపాలు రావచ్చు అని.
అవును, సూర్యుడు భూమి యొక్క అలైన్మెంట్ వచ్చినప్పుడు అది.
సో
యా.
యా, సో ఆల్రెడీ భూకంపాలు వచ్చాయి, దానివల్ల పొగ వచ్చింది. ఈ సూర్యుడు వల్ల చీల్చుకొని లైక్ మళ్ళీ భూమి మీద పడి అంధకాసురుడు పోయాడు అనుకున్నప్పుడల్లా మళ్ళీ భూమి మీద పడి మళ్ళీ ఇంకొంచెం లైక్ మళ్ళీ ఇంకోసారి volcano వచ్చి మళ్ళీ పొగ వచ్చింది.
యా yeah yeah you're right. ఇప్పుడు వాల్కనీ యాక్టివిటీ జరిగినప్పుడు దానిలోంచి నిప్పు వెదజల్లబడుతుంది కదా, లావా వస్తుంది బయటికి.
అవును.
సో వెదజల్లబడినప్పుడల్లా అక్కడ ఇంకొక వాల్కెనో స్టార్ట్ అయిందనమాట.
అక్కడ ఇంకో అదే రక్త బీజుడు, అదొక రక్తము, అదే రక్త బీజం అయ్యి like multiple అయ్యి
Yes yes yes, that's correct. మల్టిపుల్ అయింది. కరెక్ట్. యా.
అయితే ఇప్పుడు చెమట అన్నారు కదా, నాకు ఇప్పుడు మళ్ళీ ఇంకో థాట్ వచ్చింది మనం డిస్కస్ చేస్తుంటే.
యా.
ఏదైనా హాట్ వాటర్ హాట్గా ఉన్న దాని మీద సడన్ గా వాటర్ పడింది అనుకోండి, బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, క్లే.
అవును. అవును. అవును.
సో ఈ భూమి కూడా అలానే లైక్ బ్రేక్ అయ్యి లేదు అంటే సృష్టి ఆదిలో చాలా హై యాక్టివిటీ ఉంది కాబట్టి సమ్ ఏదో పెద్ద అంటే మనం హంగతుంగ లైక్ ఎక్స్ప్లోజన్ చూసాం, విస్ఫోటనం, అది చాలా పెద్దదయింది.
అవును. అవును. అవునవును. హోంగా టోంగా.
ఇంకా భూమి ఆదిలో అంటే అది ఇంకా పెద్ద విస్ఫోటనమై ఈ అంగారకం బయటికి వచ్చుండొచ్చు అని నా అభిప్రాయం.
That's correct, you're right. ఎందుకంటే you're right, లోపల ఉన్న ఒక గోళం బయటకు వచ్చేసింది అనమాట.
అవును.
అంతే కదా. సో అది it has formed into the Mars అనమాట. వచ్చి విస్ఫోటంతో అది బయటికి వెళ్ళిపోయింది.
అవును.
అది బయటికి వెళ్ళిపోవడంతో ఈ యొక్క వాల్కనో యాక్టివిటీస్ అన్ని సబ్సైడ్ అయిపోయింది ఒక్క దెబ్బ.
తగ్గిపోయింది. Yeah!
So that's correct, it's possible. So this theory is possible, 100% possible.
okay.
ఎందుకంటే అలా జరగాలి. ఇప్పుడు అంధకాసురుడు అంటే ఏం చేశాడు వాడు? ఇప్పుడు ఈ వాల్కనోస్ అన్ని బర్స్ట్ అయినప్పుడు ఒక వాల్కనో విపరీతంగా బర్స్ట్ అయింది. ఆ బర్స్ట్ అయిన వాల్కనో నుంచి వచ్చిన మిగతా అంగారాలన్నీ కూడా అక్కడక్కడక్కడక్కడ పడి సో అనేక వాల్కనోస్ తయారయ్యాయి. సో there four లోపల అప్పుడు లోపల ఉన్న ఒక ముద్ద భూమిలో నుంచి బయటకు వచ్చింది.
బయటకు వచ్చినప్పుడు అది మనకి వీటన్నిటిని తీసుకొని వెళ్ళిపోయింది. That's what we can conclude అన్నమాట. సో దెర్ఫోర్ యా, అది మనకి మార్స్ కింద ఏర్పడి ఉండొచ్చు. You're right. కానీ దానికి ఏర్పడడానికి సూర్యుడి యొక్క తేజస్సు కారణము, దాని నుంచి వాటర్ పట్టము. So something must have happened. Some జలము అక్కడ సూర్యుడి నుంచి జలం వచ్చి ఉండాలి. సో ఆకాశ Ganga, exactly, something must have come.
ఆకాశ గంగా అన్నారు. ఆకాశం చెప్పలేము.
That's a very good theory. What about you, Anil? Anything?
అదే ఆ పేపర్లో అయితే నీరు ఉందని చెప్తున్నారు. నీరుకి అత్యుత్తమైన లక్షణము జలం, జీవంకి సంబంధించింది ఉంటుంది సార్. ఖచ్చితంగా జలం ఉన్న చోట జీవం ఉండే తీరాల్సిందే. ఖచ్చితంగా మార్స్ లో జీవం ఉంటుంది సార్.
ఒకప్పుడన్నా ఉండి ఉండాలి, లేకపోతే ఫ్యూచర్లోనే ఉండొచ్చు, ఎప్పుడన్నా ఉండొచ్చు, లేకపోతే ఇప్పుడు కూడా ఏదైనా జీవం ఉండొచ్చు, మనకు తెలియదు.
ఉండొచ్చు సార్, ఉండొచ్చు.
అది ఏ రకమైన జీవం అంటే ఆ కార్బన్ డైఆక్సైడ్కి వాటికి సంబంధించిన కన్వర్టబుల్ ఉంటుందో. ఇప్పుడు ఎట్లయితే ఒక చేప నీళ్ళల్లో ఉంటుంది, నీళ్ళల్లో ఉన్న ఆక్సిజన్ని అది తీసుకోగలుగుతుంది.
అవును సార్.
సో తీసుకొని it's able to survive. Similarly carbon డైఆక్సైడ్లో ఉన్న ఆక్సిజన్ తీసుకోగలిగి ఉండాలి ఏదో ఒక జీవి తీసుకొని దానికి that knows the technology how it makes.
Earth వలె మార్స్ కూడా ఒకటే మూన్ ఉంది అనుకుంటా కదా సార్?
రెండు.
ఓకే.
ఓకే.
ఉండొచ్చు.
Two.
Yeah.
Two అండి. Okay.
That we will talk in the next episode. Okay.
Okay.
Right. Very good. So let's close the session now. So కుజుడు గురించి కొద్దిగా స్టార్ట్ చేసాం కాబట్టి ఫ్యూచర్లో దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఓకేనా?
ఓకే.
ఓ.